ఇంత పెద్ద శిక్ష వేస్తే కుయ్యికై అనకుండా అట్లాగే ఉన్నాడు, అనుభవిస్తున్నాడు, ఎవరిని నిందించట్లేదు, మహాత్ముల్లాగా ఉన్నాడని రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గతంలో ఒక పెద్ద దొంగ కేసు వస్తే మీ దాకా ఎందుకు, చిన్న కేసే కదా, దొమ్మి కేసు అని చెప్పి మేమే తీర్పు వేసేసాం, శిక్ష వేసేసాం, ఆయన చూడబోతే మహాత్ముల్లాగా ఉన్నాడు, దీనివల్ల మనకి ఏదన్నా ప్రమాదం వస్తుందేమో, కొంచెం దీనికి ఏమన్నా రెమెడీ ఆలోచించుకోండి అని చెప్పారు. వాళ్ళు వాళ్ళు కూడా ధర్మాత్ములే. రాజుగారు వెంటనే వచ్చి చూసి పరమధర్మాత్ముడు మాండవ్య మహాముని అని చెప్పి ఆ కొరతని తీంచి ఆ శూలాన్ని లాగాట. ఎందుకంటే తప్పు చేశాను కనుక అని దించి ది చేసేటప్పటికీ ఆ శూలం సగంగా తెగిపోయి కొన మాత్రం ఇక్కడ ఉండిపోయిందిట, మిగతా భాగం మాత్రమే వచ్చింది, దాని పిడి వచ్చేసింది, పైది అట్లాగే ఉండిపోయింది. ఇట్లా మాండవ్య మహామునికి అణి అనేటువంటిది, అంటే శూలం యొక్క కొన మిగిలిపోయింది కనుక అణి మాండవ్యుడు అని పేరు వచ్చిందని. ఇది కూడా అంతే, పౌరుషనామం, మాండవ్య మహామునికి అణి మాండవ్యుడు అని వచ్చింది. సరే, ఇదంతా అయిపోయింది. అయితే వెంటనే ఎప్పుడైతే వచ్చారో ఆయన యమధర్మరాజుని పిలిచాట, యమ యమలోకానికి వెళ్ళాట. వెళ్ళి నేరుగా వెళ్ళి, ఏం పెద్ద మనిషి, నేను జీవితంలో చీమకు కూడా ఎప్పుడు ప్రమాదం చేసి ఎరగనే, జీవహింస అనేది చేయనే చేయలేదే, మరి నాకు ఇటువంటి శిక్ష ఎందుకు వేశావు? నువ్వు ధ సమవర్తి అంటారు కదా, నువ్వు తప్పులేదే శిక్ష వేయవు, కానీ నా జీవితంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేనే తప్పు చేసినట్టు నాకు కనపడలేదు, కానీ ఈరోజు ఎందుకు వచ్చింది అన్నారట. అంటే దానికి చెప్తున్నారు, అయ్యా ఏం లేదు, చిన్నప్పుడు బాల్యంలో నువ్వు ఏం చేశావు, ఈ గడ్డికి సంబంధించిన చిన్న చిన్న సూదుల్లాగా ఉంటాయే, ఆ తూనీగలకి వెనక తగిలిచ్చావు, ఆడుకుంటూ ఆడుకుంటూ చిన్న గడ్డి పు గడ్డి సంబంధించిన పుల్లలు, ఆ పుల్లల్ని వాటికి దోపావు, ఆ కారణంగా నీకు ఇది వచ్చింది, నేను ప్రత్యేకంగా నీకు శిక్ష ఇచ్చింది ఏం లేదు అంటే. అప్పుడు ఆణిమాండవుడు ఒక మాట అంటున్నారు, అయ్యా రెక్కల పురుగులకి నేను గడ్డిపోసలతో నువ్వు వెనక నుంచి బంధించావని నా మీద నేరారోపణ చేస్తున్నావు, అప్పుడు నా వయసు ఎంత చెప్పమన్నాడు. అంటే ఇంత స్వల్పమైన పాపానికి అంత పెద్ద శిక్ష వేశావా అంటే మనం తెలియక చేసినటువంటి చిన్న చిన్న పాపాలే ఇంత మహాప్రమాదం జరుగుతాయి. అంటే మాండవ్య మహాముని చిన్నప్పుడు ఆడుకుంటూ చేసినటువంటి పనికే అంత పెద్ద పుణ్యాత్ముడికి ఇంత పెద్ద శిక్ష వచ్చిందంటే ఇక మనలాంటి వాళ్ళ పరిస్థితి అకౌంట్లో ఎన్ని క్రెడిట్ ఎన్ని పడతాయో, ఎన్ని శూలాల ఆరోపణ ఉంటాయో గమనించండి. జాగ్రత్తగా ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి, సదాచారం ఉండాలి. సదాచారం దాకా కొన్ని వెళ్ళిపోతాయి. అప్పుడు వెంటనే అంటున్నారు, కస్మిన్ కాలే యతోతత, నేను ఏ వయసులో ఆ పని చేశానో చెప్పమన్నారు. అంటే చిన్నతనంలే అన్నారట. ఇప్పుడు దొరికావని యమధర్మరాజును పట్టుకొని అణిమాండవ్యుడు చెప్తున్నాడు, బాలోహి ద్వాదశాన్ వర్షాన్, అయ్యా ఒక విషయం గుర్తుపెట్టుకో, పుట్టినప్పుడు పన్నెండు సంవత్సరాల వరకు ధర్మం ఏమిటో, న్యాయం ఏమిటో, శాస్త్రం ఏమిటో, పుణ్యం ఏమిటో, పాపం ఏమిటో తెలియదు, అంతవరకు తెలియదు కనుక పన్నెండు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఏది చేసినా పాపం రాకుండుగాక లోకలందరిలోకి ఆయన పాపం ఒక్క శూలాన్ని వేసుకొని మనకి ఇంత పెద్ద వరం ఇచ్చాడండి. మహాత్ములైన వాళ్ళు కష్టాన్ని అనుభవించి మనకు సుఖాన్ని ఇస్తారు చూడండి. అనిమాండవ్యుడు శాసనం చేశాట, యమధర్మరాజు ఖబర్దార్, ఇప్పటి నుంచి పన్నెండు సంవత్సరాల లోపు ఎవరైనా పాపం చేస్తే ఆ పాపాన్ని బాల్యావస్థలో కొట్టేయి, తుడిచివేసేయి, రబ్బరిస్తున్నాను నీకు, తుడిచేయి, నీ చిత్రగుప్తుడికి చెప్పు పన్నెండు సంవత్సరాల్లో ఏ పాపం చేసినా. అల్పే అపరాధేన్ మహాన్ మమ దండస్వ, నేను చేసిన చిన్న తప్పుకి నాకు ఇంత చేశావు కనుక నువ్వు శూద్ర కుటుంబంలో జన్మిస్తావు పొమ్మని శాపం చేశాడు. ఈ కారణంగా అణి అణిమాండవ్యుడు ఇక్కడ శాపం ప్రకారం యమధర్మరాజు అంతటి వాడు కూడా లోకంలో ధర్మాన్ని తప్పు తూచా తప్పకుండా పాటించేవాడు కూడా చిన్న దోషం వల్ల భూమి మీద విదురుడుగా పుట్టాడు అని చెప్పి ఇప్పుడు ఈయన ఇంకొక కొత్త శాసనం చేశారు. ధర్మశాస్త్రంలో పన్నెండు సంవత్సరాల వరకు అంతకుముందే రూల్ బుక్లో ఉందిట. కానీ ఈయనేం చేస్తున్నాడు? ఆ చతుర్దశాన్ వర్షాన్ నభవిష్యతి పాతకం. ఇప్పటి నుంచి చెప్తున్నా గుర్తుపెట్టుకో, పన్నెండు కాదు పద్నాలుగు సంవత్సరాల వరకు ఎవరు తెలియక ఏ పాపం చేసినా, అంటే ఇక్కడే గమనించండి, ఉపనయనం చేసుకొని గురుకులంలో చదువుకునే వరకు పిల్లవాడికి, ఎందుకంటే సంధ్యావందనము, వేదాధ్యయనము, ఉపనిషత్ ఉపనిషత్ పారాయణ, ఉపనిషత్ అధ్యయనము, అగ్నిహోత్రము, నిత్యాగ్నిహోత్రము, ఆ తర్వాత ధర్మశాస్త్రాలు చదువుకోవడం తెలిసే వరకు ఏది పాపం ఏది పుణ్యం తెలియదు కనుక అంతవరకు. ఇక అమ్మాయిల విషయంలోకి వచ్చేటప్పటికి ఆ అమ్మాయి పుష్పవతి అయ్యే వరకు ఉండదు. ఆ తర్వాత ఏది చేసినా మహాపాపమే గుర్తుపెట్టుకోవాలి. అందుకనే పూర్వకాలంలో పుష్పవతి అయిన తర్వాత అమ్మాయిని చాలా జాగ్రత్తగా పెంచేవాళ్ళు, న్యాయాలు చెప్పేవాళ్ళు, ధర్మాలు చెప్పేవాళ్ళు, పాపం ఎక్కడొస్తుంది, బ్రహ్మహత్యా పాతకం ఎట్లా వస్తుంది, ఇవన్నీ కూడా చెప్పి చూపించేవాళ్ళు. స్నానాన్ని సందర్భంలో కూడా కథలు చెప్పి దానివల్ల వచ్చేటువంటి పాపం ఏంటో చెప్పి ఇటువంటివి చెప్పేవాళ్ళు. కనుక పద్నాలుగు సంవత్సరాలకి ఈ నిర్ణయం చేశారు. ఇది చేసినటువంటి పెద్ద మహావరం. సరే, అక్కడ అయిపోయింది నాయన ఇది పరిస్థితి అని దశరథ మహా అది ఇక్కడ భీష్మ పితామహుడు చేస్తున్న అనంత కార్యం చేశారు. ఏంటంటే పెద్దవాడు అంధుడు కనుక పాండురాజుకి రాజ్యం ఇచ్చారు. రాజ్యం ప్రతినిధిగా చేస్తున్నాడు, అన్నగారే రాజుగా భావం చేస్తున్నాడు, ఇతను ప్రజాపాలన చేస్తున్నాడు. ధృతరాష్ట్రేచు చ పాండవు చ విదురే చ మహాత్మని త్రిషు తేషు త్రిషు కుమారేషు జాతేషు కురుజాంగలం కురువోధ కురుక్షేత్రం త్రయమేతత్తవర్ధన. ధృతరాష్ట్రం పా వైశంపాయన మహావారు జనమేజయ మహారాజుతో చెప్తున్నారు, నాయన ధృతరాష్ట్రుడు పాండురాజు మహాత్ముడైనటువంటి విదురుడు జన్మించిన తర్వాత కురువంశం కొంచెం బాగా వృద్ధి పొందిందిట. చక్కగా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, వేదాధ్యయనం చేస్తున్నారు, శాస్త్రాధ్యయనం చేస్తున్నారు, అనేక విద్యలు పొందుతున్నారు, అనేక వాహనాలు కలిగి ఉంటున్నారు, దండయాత్రలు చేస్తున్నారు. ధర్మక్రియా యజ్ఞశీలా సత్యవ్రతపరాయణా అన్యోన్య ప్రీతియుక్తా నివర్ధంత ప్రజాపద. ఇక్కడ వీళ్ళ ముగ్గురు యొక్క ఎట్లా పెరుగుతున్నారో చెప్తున్నారు. భీష్ముడి యొక్క పెంపకం, పెళ్లి పెటాకులు చేసుకోకపోయినా ఆజన్మ బ్రహ్మచారి అయినా కూడా భీష్ముడిలో ధర్మం అనేది ఉంది, కుటుంబాన్ని పోషించడం అనేది బాగా తెలిసిందండి. ఏం చేస్తున్నాడు? పిల్లల్ని ధర్మవంతులుగా, సత్యసంధులుగా, పరాక్రమవంతులుగా, యోగ యోగం బాగా సాధించేవాళ్ళుగా, యోగ్యత గలవాళ్ళుగా, ధర్మకార్యాల చేత పెంచేవాళ్ళుగా చేస్తున్నట్ట. ఇక వీళ్ళు ఎట్లా ఉన్నారట? అన్యోన్యంగా ఉన్నారట. అన్యోన్య ప్రీతియుక్తాచ, ముగ్గురు మూడు రకాల మూడు భావాలతో పుట్టారండి. మనం ఒకే తల్లికి పుట్టినా ఒకే భావంతో పుట్టినా భావాలు వేరే ఉంటున్నాయి. రాజ్యభాగ చిన్న ఏది ఐదు గజాల తేడా వస్తే జీవితాంతం వాడు వీడు మొహం చూసుకోకుండా ఐదు ఎకరాలు అమ్మేసి బాంధవ్యం వదిలిపెట్టేసి వాడి వాకిలి ఇటు వీడి వాకిలి అటు పెడతాం. ఇక్కడ చూడండి, ముగ్గురు ముగ్గురు మూడు భావాలతో పుట్టారు. అయినప్పటికి కూడా అన్యోన్య ప్రీతి సంయుక్త, ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రాణంగా ఉంటూ వ్యవర్ధత ప్రజాపద. కానీ ఆ ముగ్గురు కూడా పిల్లల వల్ల దూరం అయ్యారు. చూడండి, మళ్ళీ సంతానం వల్ల సంతానం వల్ల వాళ్ళ యొక్క భావాలు మారినాయి. మానక్రోధ విహీనశ్చ, ఈ విధంగా మానధనులై ప్రసా ఇట్లా బతుకుతున్నారు, జీవిస్తున్నారు. భీష్ముడు అనుకుంటున్నాడు, పిల్లలు పెరుగుతున్నారు, బాగా పెద్దవాళ్ళు అవుతున్నారు. వ్యాస భగవానుడు చెప్పినటువంటి వరం గుర్తుంది, వంద మంది సంతానం కలిగేటువంటి యోగ్యత ఉంది ధృతరాష్ట్రుడికని, అతనికి పెళ్లి చేయాలని. గుణై సముదితం సమ్యక్ ఇదం ప్ర ఈ విధంగా వెతికాడు. మయాచ సత్యవత్యా కృష్ణేన మహాత్మన, ఈ విధంగా బాగా ఆలోచించి శ్రూయతే యాదవీకన్య. ఇక్కడేమో ధృతరమ ధృతరాష్ట్ర మహారాజు గాంధారి అనేటువంటి ఆమెని, ఆమె జాతకంలో ఉందిట వంద మంది సంతానం ఉంటారని, వంద ప్లస్ ఒకటిట, వంద మంది కొడుకులు ఒక అమ్మాయి పుట్టేటువంటి సంతాన భాగ్యం ఉంది అనేటువంటి అదృష్టంతో కన్యాదానం చేసే యోగ్యత కూడా కలిగిస్తుంది ధృతరాష్ట్రుడు అని చెప్పి కుంతి అదే గాంధారిని ఇచ్చి వివాహం చేశాడు. గాంధారిని ఇతనికి ఇస్తారు, వివాహం చేస్తారని తెలుసుకొని ఆయన కొంచెం సందేహపడ్డాట తండ్రి ధృతరాష్ట్ర మహారాజు, కాబోయే మామగారు గాంధారి తండ్రి, గుడ్డివాడికి ఎట్లా ఇస్తానండి పిల్లని అని. అంటే కా ఎంత గొప్పవాళ్ళైనా మీ వంశం చాలా గొప్పది, చాలా ధనవంతులు మీరు, కానీ ఇదంటే ఆమె అన్నదట ధర్మాత్ముడు అతన్ని నేను వివాహం చేసుకుంటానందిట అని ఇంకో మాట అందిట. అతను గుడ్డివాడనే కదా మీ సమయం మీ బాధ, రేపటి నుంచి కాపురంకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా చిన్నచూపు చూడవలసి వస్తుందా అని బాగా ఒకటికి రెండు స్పష్టంగా ఉన్నదండి వ్యాసుడు రాసిన మాట. ఇందులో నా సొంత కథలే ఏం లేవు.